ఈమెకి మేము సేవ చేయించగలగడానికి విక్కీ గౌడ్, ఆయన బ్యూటీ పార్లర్ స్పెషలిస్టు. ఎందుకంటే అన్నీ బాగుండే వాళ్ళకే చేయరు ఈ రోజుల్లో. ముసలోళ్ళు ఉంటే జల్దీ చేసేయలేరు. అట్లాంటిది ఈ పిల్లోడు కూడా రావడము నిజంగా మా KNR ట్రస్ట్ తరఫున హర్షించదగ్గ విషయము. నిజంగా ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా ఉన్నా కూడా మేము కూడా అబ్జర్వ్ చేస్తుంటాము. మీకు కూడా చేత అయితే ఇలాంటి మంచి పనులు చేయండి. ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిని కాపాడుకుందాం. ప్రకృతియే దైవం, ప్రకృతిని మించిన దైవం లేదు. కుల మతాలకు అతీతంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడము నిజంగా హర్షించదగ్గ విషయము. ఇలాంటి ట్రస్ట్లో మేము మెంబర్గా ఉండడము, స్వామివారికి శిష్యులుగా ఉండడం గర్విస్తున్నాం. స్వామి కొద్దిగా రెండు నిమిషాలు మాట్లాడండి. అందరికీ నూతన సంవత్సర ఉగాది అడ్వాన్స్గా ఉగాది శోభకృతనామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్తగా KNR ట్రస్ట్ నువ్వు తీస్తుంటావు, నువ్వు చేస్తున్నది నువ్వు కొద్దిగా చెప్పండి.
అందరికీ శుభకృతనామ సంవత్సర శుభాకాంక్షలు. మేము రేపు ఈ ఒక కొత్త సంవత్సరము ఒక కొత్త పని తలపెట్టాలనుకుంటున్నాము. ఈ క్షౌర పని ద్వారా మేము ఈ విధంగా బాబాను బాగా చేయాలనేటువంటి సంకల్పంతో, దృఢమైన సంకల్పంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమము ప్రతి మంగళవారం చేయాలని తలపెట్టుకుంటున్నాము. మన పరిసరాలు శుభ్రంగా ఉండడం కాదు, ఇటువంటి వాళ్ళని కూడా శుభ్రంగా పెట్టాలి. అది జాతీయ పౌరుడిగా మన బాధ్యత. కనుక ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా వేడుకోవడం జరుగుతుంది. సదా మీ సేవలో నేను నటరాజస్వామి.
నిజంగా ప్రత్యేకంగా స్పెషల్గా thanks చెప్పాలంటే విక్కీ గౌడ్ గారికి చెప్పాలి. ఏమంటే స్వామి గారు ఈరోజే KNR
మంచి పని చేయండి సార్, ఇట్లా చాలా చేయాలి సార్. చేయండి సార్, మంచి పని.
ఎందుకంటే ఇదేం పబ్లిసిటీ కాదు, రాజకీయం కాదు.
చేయండి సార్, మంచి పని.
మంచి పని కదా. ఏమా సంతోషమా? ఎందుకంటే
పనీరు మాలాంటి వాళ్ళకి సేవ చేసుకోవడానికి
సంకల్పం అంతా. ఎందుకంటే ఇప్పుడు మీరు బ్యూటీ పార్లర్ పోయినా కూడా మీకు చేతి లోపలికి పిలుచుకోరు.
అవును.
వచ్చి ఆ పిల్లోడు పెద్ద స్పెషలిస్ట్. బట్టలు తీసుకో, బట్టలన్నా ఏమన్నా తీసుకో.
మీ సేవ సంఘము బాగా పునరుద్ధరించాలని.
సంతోషం.